స్త్రీ వశీకరణ మంత్రము. ఈ మంత్రం ద్వారా మీరు కోరుకున్న స్త్రీని ఎవరినైనా సరే కేవలం రెండు నుండి మూడు రోజుల్లోనే పూర్తిగా వశీకరణం చేసుకోవచ్చు. ఎవరినైనా సరే మీరు ప్రేమించిన వారిని, మీ భర్తని వశీకరణం చేసుకోవాలన్నా, భార్యని వశీకరణం చేసుకోవాలన్నా, ప్రియురాన్ని వశీకరణం చేసుకోవాలన్నా ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మా పూర్వీకులు తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచిన వశీకరణ మంత్రం ఇది. జ్ఞాననమాపి చింతాసి దేవ భగవతి హిసా బాలదా కృష్య మోహయ మహమాయి ప్రాయచిత్తి. ఈ మంత్రాన్ని మీరు పద్దెనిమిది సార్లు జపం చేయడం ద్వారా మీరు కోరుకున్న వారిని కేవలం రెండు నుండి మూడు రోజుల్లోనే పూర్తిగా వశీకరణం చేసుకోవచ్చు. చాలా శక్తివంతమైన వశీకరణ మంత్రం ఇది. అలాగే ఇతర సమస్యలతో, భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, సంతాన సమస్యలు, అలాగే చెడు ప్రయోగాల సమస్యలతో బాధపడుతున్నట్లయితే గురుగారిని సంప్రదించండి. గురుగారి ఫోన్ నంబర్ స్క్రీన్ మీద.